ఇప్పుడు ఈ సీజన్ లో మనకి ప్రెసెంట్ గా చూసినట్లయితే 3,47,000 మెట్రిక్ టన్స్ మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లో వచ్చున్నాయి. అందులో మనకి సన్న రకము సుమారు 9,673 మెట్రిక్ టన్నులు ఉంది. వచ్చిన ప్యాడీని ఇమీడియట్ గా అక్కడ పేమెంట్ అందరూ కూడా ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఎక్కడా కూడా ప్యాడీ తడిసినప్పటికీ మిల్లర్స్ రిఫ్యూజ్ చేయటము, హెజిటేటింగ్ చేయడానికి కూడా చోట ఎక్కడైతే మనకి సెంటర్స్ క్లోజ్ అయినాయో అక్కడ ప్యాడీ క్లీనర్స్ కూడా మనం ఈ సెంటర్స్ కి మూవ్ చేయటం జరిగింది సార్. ఆ ప్రాంతము ఫస్ట్ మనకి అరైవల్స్ ఉంటాయి సార్. దాని తదుపరి మనకి దుబ్బాక సిద్ధి ఈ 3,38,000 ప్యాడీ ఏదైతే మనకి దొడ్డు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది సార్. పేమెంట్స్ వారీగా చూసుకుంటే 800 కోట్ల రూపాయలకి సంబంధించిన ప్యాడీ ప్రొక్యూర్ 30 కోట్ల రూపాయలు కూడా పేమెంట్ చేయడం జరిగింది.